Hi friends, good morning. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేస్తున్నాను. నేను ఇక్కడ చాలా విషయాలు మాట్లాడాను ఈ వీడియోలో, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇలాంటివి ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతూ ఉంటాయి. అసలు నేను ఎందుకు ఇలా ఉంటాను, ఇలా ఉండటానికి కారణాలేంటి, ఇలాంటివి ఎన్నో విషయాలు షేర్ చేసుకున్నాను. చూసేద్దామా ఇక వీడియో. నాకు ఇంట్లో అయినా ఆఫీస్లో అయినా ఒక్కటే పని పని పని. నా పేరేంటో తెలుసా? పని రాక్షసి అని పెట్టేశారు. అది ఒక టార్గెట్ తీసుకున్నా అంటే అది ఎంత టైం అయినా సరే, ఒక్కొక్కసారి నిద్ర కూడా పోను అది కంప్లీట్ అయిన తర్వాతనే. మధ్యాహ్నం లంచ్ కూడా మూడున్నర నాలుగు గంటలకు తిన్న రోజులు ఎన్నో ఉన్నాయి. బాక్స్ రిటర్న్ తెచ్చిన రోజులు కూడా ఉంటాయి. అలా ఉంటుందన్నమాట. పని అయిపోయిందాకా అసలు వదలనే వదలను. అది మా జిల్లా మొత్తం తెలుసు. ఈ మధ్య చాలామంది టీచర్స్ అడుగుతున్న విషయం ఏంటంటే, నీ మొహంపై చిరునవ్వు అలాగే ఉంటుంది, ఇంత కూడా చిరాకు పడవు అని. బాధలు ఎవరికి ఉండవండి, కానీ మన చిరాకుని కోపాన్ని వేరే వాళ్ళపైన చూపిస్తే వచ్చేది ఏంటి చెప్పండి. అసలు సంతోషంగా నవ్వుతూ ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎదుటి వాళ్ళు కూడా మనతో మాట్లాడటానికి ఇష్టపడతారు. ఎప్పుడు చూసినా ఏడుపు మొహమే, ఆమె దగ్గరికి వెళ్తే ఆమె బాధలు మనకు వచ్చేస్తాయేమో అనుకుంటారు కదా. అందుకని మనని మనం కంట్రోల్ చేసుకుంటూ సంతోషంగా ఉందాం. ఇక మనం హెల్ప్ చేసిన వాళ్ళే మనకు శత్రువులుగా వచ్చేస్తారనమాట. వేరెక్కడో ఉండరండి శత్రువులు, మన చుట్టూనే మనం సాయం చేసిన వాళ్ళే మన ఏమంటారు క్లోజ్ ఫ్రెండ్సే శత్రువులు, వేరెవరో కాదు. అలాంటి వాళ్ళతో నేను ఎలా బిహేవ్ చేస్తానంటే, అస్సలు వాళ్ళ సైడు చూడటం కాదు కదా, వాళ్ళ గురించి ఒక్క క్షణం కూడా నా మైండ్లో ఆలోచించను. అలా ఉంటానన్నమాట. అది తప్పు అంటారు మా వారు. అలా కాదు, మాట్లాడాలి, వాళ్ళు నీతో ఎలా మాట్లాడుతున్నారో నువ్వు కూడా అలాగే మాట్లాడు అంటాడు. అలా నటించడం నాకు ఇష్టం ఉండదు, నాకు రాదు కూడా అసలు. ఏదైనా ఉంటే ముఖం మీద టపా టపా అడిగేయటం, అంతటితో కట్ అంతే. అది ఫ్రెండ్స్ అయినా క్లోజ్ ఫ్రెండ్స్ అయినా మా చుట్టాలు దగ్గర వాళ్ళైనా సరే నేను వాళ్ళతో మళ్ళీ అస్సలు మాట్లాడను. ఎన్ని సంవత్సరాలైనా ఎంత దగ్గర వాళ్ళైనా సరే వాళ్ళని దూరం పెట్టేస్తాను. అది నా అలవాటు అంతే. ఎందుకు నటిస్తూ బతకటం? <laughs> నటించే వాళ్ళు ఒక ఇరవై మంది ఉన్నా వేస్టే కదా. మంచి బంధం ఒక్కటి ఉన్నా చాలు. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా సరే, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి మాట్లాడినా నవనీత లాంటి ఫ్రెండ్ ఒక్కరుంటే చాలు లైఫ్లో. ఒక ఇరవై మంది fake friends ఉంటే లాభమేముంటుంది? వాళ్ళు హెల్ప్ చేస్తేనే మనతోనే మాట్లాడతారన్నమాట. వాళ్ళకి ఉద్యోగం పెట్టించి వాళ్ళకి అన్ని మెలకువలు నేర్పించి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నంత కాలమే మనం వాళ్ళకి మంచి వాళ్ళం. ఏదో ఒకరోజు మనకు ఓపిక లేకనో ఏదైనా వర్క్లో హెల్ప్ చేయకపోతే అంతే, ఇక శత్రువులం అయిపోతాం అన్నమాట. అలాంటి బంధాలను పట్టుకొని అలాగే కంటిన్యూ చేయడం అవసరమా? కాదు కదా. ఏమంటారు ఫ్రెండ్స్, మీరు కమెంట్ చేయండి. నాకు ఇష్టం ఉండదు అలాంటి వాళ్ళు.
నేను అది ఫ్రెండ్షిప్లో కాదు, రిలేషన్లో కూడా సొంత వాళ్ళైనా సరే నేను పక్కకు పెట్టేస్తాను. నాకు నచ్చకుంటే అసలు కంటిన్యూవే చెయ్యను. ఇలా ఉంటుంది నా బిహేవియర్. మా వారేమో అది కరెక్ట్ కాదు, వాళ్ళు ఎలా నటిస్తారో నువ్వు కూడా అలాగే నటించు అంటాడు. అది నాకు రాదు, కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, అంతే. అది ఆయన కూడా తెలుసు, కానీ చెప్తూ ఉంటారు. ఇక ఎక్కువ పని చేసినా కూడా ప్రాబ్లమే పని చేయని వాళ్ళతో, ఎందుకంటే వాళ్ళు అసూయగా ఫీల్ అవుతారు కదా, మనకి ఎక్కడ పేరు వచ్చేస్తుందో అని చెప్పేసి. ఇవన్నీ పక్కన పెట్టేసి నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళ కోసం ఎంతైనా కష్టపడదాం, అంతే కదా. అలాంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. అసూయపడే అక్కలకి, దొంగ స్నేహం చేసే చెల్లెళ్ళకి, అందరికీ ఒక పెద్ద దండం పెట్టేసి పక్కకు దారిచ్చేసేయడమే ఉత్తమం కదా. మీరేమంటారు? కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో కూడా ఉంటారు, ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. పూర్తిగా మునిగే వరకు వెయిట్ చేయకండి ఎవరు కూడా. Thanks for watching అండి. ఒక చిన్న లైక్ ప్లీజ్.